ఈరోజు మనం చెప్పుకుంటున్న కథ చీమ మరియు కాకి కథ. ఒకరోజు ఓ చీమ పొలంలో ఉదయం నుంచి మండుటెండలో కష్టపడుతూ ఉంది. అది గమనించిన కాకి, ఏంటి చీమ, మొత్తం కష్టం ఈరోజే చేసేస్తావా? ఏంటి ఎందుకు ఇంత కష్టపడి పనిచేస్తున్నావు ఉదయం నుంచి అని అడుగుతుంది. అప్పుడు చీమ కాకితో ఇలా అంటుంది, రాబోయేది వర్షాకాలం కదా, ఆహారం దొరకదు, కష్టమవుతుంది, అందుకే ఇప్పుడే ఆహారాన్ని సేకరిస్తున్నాను అని చెప్తుంది. దానికి బదులుగా కాకి, అవునవును, ఇది మంచి పనే, ఇప్పుడే సేకరించాలి, లేకపోతే వర్షాకాలం కష్టమవుతుంది అని అంటుంది. ఇంతలో చీమకి ఎండలో బాగా పనిచేయడం వల్ల చాలా దాహమేస్తుంది. వెంటనే పక్కనే ఉన్న చెరువు దగ్గరికి వెళ్ళి నీళ్లు తాగుదామని ప్రయత్నిస్తుంది. ప్రమాదవశాత్తు చీమ నీళ్ళలోకి జారి పడిపోతుంది. చీమ తాను చనిపోతుందని చాలా కంగారు పడుతుంది. అక్కడే చెట్టుకు ఉన్న ఒక ఆకును పట్టుకొని బయటకు వచ్చేద్దామని ప్రయత్నిస్తుంది. అది గమనించిన కాకి వెంటనే ఆ చెట్టుకు ఉన్న ఆకును తీసుకొచ్చి నీళ్ళల్లో వేస్తుంది. చీమ ఆ ఆకు సహాయంతో నీళ్ళ నుంచి బయటకు వస్తుంది. అప్పుడు చీమ, ఓ కాకమ్మ, నీవు నన్ను రక్షించావు, నేను నిన్ను ఎప్పటికీ మరువను అని అంటుంది. కాకి చిరునవ్వుతో తలాడించింది. ఇలా కొన్ని రోజులు గడిచాక కాకి ఒకరోజు చెట్టు మీద కూర్చొని ఉంటుంది. అంతలో ఓ వేటగాడు అడవిలోకి వస్తాడు. కాకిని చూసి దానిపై గురి పెడతాడు. అది చూసిన చీమ వెంటనే వేటగాడి దగ్గరికి వెళ్ళి వేటగాడి కాలును కరిచేస్తుంది. వాడి నొప్పితో కేకలు పెడుతూ ఆ బాణం గురి తప్పుతుంది. అప్పుడు వెంటనే కాకి ఎగిరిపోతుంది. ఈ విధంగా చీమ కాకి ఒకరికొకరు సహాయం చేసుకుంటారు. ఈ కథ వల్ల మనకేం అర్థమవుతుందంటే, స్నేహభావంతో సహాయం చేసేవారికి ఎప్పుడూ సహాయం దొరుకుతుంది. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.